అందరికీ నమస్కారం. సుబ్రహ్మణ్య స్వామి పేరు అందరికీ తెలుసు. శివపార్వతుల రెండో కుమారుడు, వినాయకుని తమ్ముడు అయిన సుబ్రహ్మణ్య స్వామినే భక్తులు కుమారస్వామి, కార్తికేయుడు, గుహుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురుగన్ అనే పేర్లతో పిలుచుకుంటూ ఉంటారు. కుమారస్వామి మాతృగర్భం నుండి పుట్టినవాడు కాదు. పురాణ కథనం ప్రకారం పూర్వం తారకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మను గూర్చి తీవ్రమైన తపస్సు చేసి చావు లేకుండా ఉండే వరం కోరుకున్నాడు. పుట్టిన ప్రతి ప్రాణికి చావు తప్పదని, అందువలన వేరే ఏదైనా వరం కోరుకోమని బ్రహ్మ అన్నాడు. సరేనని తారకాసురుడు శివుడికి పుట్టిన అయోనిజ అయిన బాలుడి చేతిలో తప్ప మరెవరి చేతిలో మరణం ఉండకూడదని వరం కోరుకున్నాడు. అప్పటికే సతీదేవి యోగాగ్నిలో దహించిపోయింది. సతీ వియోగంతో ఉన్న శివుడు తపస్సు చేయసాగాడు. శివునికి పెళ్లి అవడం, పుత్రుడు పుట్టడం అసంభవమని తలిచి తారకాసురుడు దేవతలకు, మునులకు, సాధు ప్రాణులకు నానా హింసలు చేయసాగాడు. తారకాసురుని హింస నుండి కాపాడమని దేవతలందరూ వెళ్ళి బ్రహ్మతో మొరపెట్టుకున్నారు. తారకాసురునికి ఉన్న వరం గురించి చెప్పి మన్మధుడి సాయంతో శివునికి పార్వతితో పెళ్లి జరిపించమని సలహా ఇచ్చాడు బ్రహ్మ. అప్పటికే సతీదేవి హిమపర్వతునికి పుత్రికగా పుట్టి పార్వతి అనే పేరుతో యుక్త వయస్సుకు వచ్చి శివుడే తనకు భర్త కావాలని పూజలు చేయసాగింది. తారకాసురునికి గల వరం గురించి తెలుసుకున్న దేవతలు మన్మధుడిని ప్రేరేపించి శివునిపై మన్మథ బాణాలు వేయించి శివుని దృష్టి పార్వతీపై పడేటట్లు చేశారు. శివుడు పార్వతీపై మోహంతో పార్వతిని వివాహం చేసుకున్నాడు. నాడు పార్వతీ పరమేశ్వరులు ప్రణయానందంలో ఉన్న సమయంలో దేవేంద్రుని ప్రేరణతో అగ్నిదేవుడు పావురం రూపంలో శివుని ఏకాంత మందిరంలోకి ప్రవేశించాడు. అది గమనించిన పరమశివుడు తన దివ్య తేజస్సును ఆ అగ్నిహోత్రుని పైకి ప్రవేశింపజేశాడు. ఆ దివ్య తేజస్సును భరించలేక అగ్నిహోత్రుడు ఆ తేజస్సును గంగా నదిలో విడిచిపెట్టాడు. ఆ తేజమును గంగా తన అలలతో రెల్లి పొదల్లోకి నెట్టింది. ఆ రెల్లి పొదల్లో చేరిన శివ తేజస్సు ఒక తేజవంతమైన బాలునిగా అవతరించాడు. ఆ సమయంలో గంగానదిలో స్నానం చేస్తున్న ఆరుగురు కృతికులు ఆ బాలుని ఏడుపు విని బాలుని ఆకలి తీర్చడానికి తమ స్తనాలను అందివ్వగా ఆ బాలుడు ఆరు ముఖాలతో ఆ కృతికలు పాలు తాగాడు. రెల్లి పొదలలో బాలుని అవతరించడం వలన శరవణనని ఏ తల్లి గర్భంలో కూడా పెరగకుండా అయోనిజుడిగా జన్మించిన కార్తికేయుడు తారకాసురుడనే రాక్షసుని సంహరించాడు. అప్పుడు దేవతలందరూ దేవసైన్యానికి సేనాపతిగా సుబ్రహ్మణ్య స్వామిని నియమించుకున్నారు. సుబ్రహ్మణ్య స్వామిని మన తెలుగు రాష్ట్రాల్లో కంటే తమిళనాడులో ఎక్కువగా పూజిస్తారు. సుబ్రహ్మణ్య స్వామిని పూజిస్తే త్వరగా వివాహమై మంచి సంతానం కలుగుతుందని భక్తుల నమ్మకం. సర్వే జనా సుఖినో భవంతు. ధన్యవాదాలు.
వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.